ఎంత బాగుందో ఇల్లు చూడండి. ఇట్లా కట్టుకోవాలి ఫ్యూచర్లో. మేము ఎప్పుడు గింత అర్ధరాత్రి గుడికి కాదు, తెల్లవారు.
అర్ధరాత్రి కాదు.
ఫోటో దించరా?
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడైతే టైం ఎంత అవుతుందంటే 3:20 అవుతుందండి. అంటే నేనైతే 3 o'clockకి లేసాను. ఈ vlog వచ్చి mukkoti ekadashi రోజుదండి. ఇంకా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ 2026 నుంచి అయినా అందరూ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
చిమ్మని చీకటి.
ఏ రీతా మంచి కట్ట ఇది.
కనబడతలేమేంది?
మరి కనబడవు.
ఏదైనా లైట్ వస్తే.
నేను తీస్తా పో.
లైట్ వస్తా, బండి వస్తుంది. మేము ఎప్పుడు గింత అర్ధరాత్రి గుడికి కాదు, తెల్లవారు.
అర్ధరాత్రి కాదు.
ఇప్పుడు మంచిగా కనబడతాను.
తినిపించుకుంటావు కదా మత్తును, ఇక ఆయనతో ఉండదు ఇక.
గుడికి పోతున్నాము నడుచుకుంటూ. మాకు దగ్గరే వెంకటేశ్వర స్వామి గుడి, రంగనాయక స్వామి గుడి. మా అక్క కోసం వెయిటింగ్. ఫుల్ మంది వచ్చింది ఆల్రెడీ. రంగనాయక స్వామి దేవాలయం. ఏయ్, కాళ్ళు కట్టుకోవద్దా?
ఈ mukkoti ekadashi రోజు మనము పూజ చేసిన, ఆ దేవుణ్ణి దర్శించుకున్నా కూడా 3 కోట్ల ఏకాదశుల పూజ చేస్తాం కదా, ఆ అంతటి ఫలితం దక్కుతుందంట. ఇంకా ఈ రోజు నుంచి ఉత్తర ద్వారం తెరుచుకుంటాయి కదా తిరుపతిలో. అంటే ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అన్నట్టు. స్వామివారికి ఉపవాసం ఉంటే మంచిదని అందరూ ఏమి తినకుండా, మంచినీళ్ళు, పాలు అసలు ఏం తినకుండా ఉంటారు కదా. నీరసం వచ్చి ఇంకా చేత కాకుండా కళ్ళు తిరిగి అట్లుండి దేవుణ్ణి తలుచుకోకుండా ఒంట్లో నీరసంగా ఉంటే ఇంకా పూజ చేయడానికైనా దేవుణ్ణి స్మరించుకోవడానికైనా కూడా మనకి చేత కాదు కదా. అట్లాంటప్పుడు ఎంతో కొంత పాలో పండ్లో అట్లా తీసుకొని ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటే, అసలు ఉపవాసం అంటేనే ఏం తినకుండా ఉండడం, తాగకుండా ఉండడం కాదండి. ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండడాన్ని, అంటే ఆ స్వామికి దగ్గరగా మనం ఏ పని చేస్తున్నా, ఏం చేస్తున్నా కూడా ఆ స్వామిని మనం మనసులో తలుచుకుంటూ ఉండేదాన్ని ఉపవాసం అంటారు. ఈ ద్వారం చూసారా, ఉత్తర ద్వార దర్శనం అని. ఇదైతే ఇదివరకు లేకుండే, ఈ ఉత్తర ద్వార దర్శనం కోసమనే ఇది కొత్తగా పెట్టిల్లు. ఇంకా అందరు ఇట్లుంచే వెళ్ళారన్నట్టు లోపలికి. ఇటు ముందుకు కూడా తూర్పు సైడ్ కూడా ఇంకో దర్వాజా ఉంటుంది పెద్దది. ఈ ఉత్తర ద్వారం నుంచి స్వామిని దర్శించుకుంటే మంచిదని అందరూ, అంటే తిరుపతికి వెళ్ళాలని అనిపిస్తుంది కదా. ఇంకా మాకైతే ఈ కోరిక అయితే నెరవేరిందండి. అంటే ఈ టైంలో అక్కడికి తిరుపతికి వెళ్ళాలంటే మస్తు మంది జనాలు ఉంటారు, వెళ్ళలేము. ఇంకా మాకైతే మంచిగా ఆ దేవుడి దర్శనం అయితే జరిగింది, ఉత్తర ద్వార దర్శనము. రంగనాయక స్వామి దేవాలయం అన్నట్టండి. ఎంత బాగుంటాడంటే పడుకొని చూడండి. ఇట్లా దూరం నుంచి మేమైతే ఇక్కడ ఎత్తు గద్దెలు ఉంటే అది ఎక్కి నేను వీడియో తీస్తున్నాను, మంచిగా కనబడుతుందని. ఇదివరకు అయితే నేను ఈరోజు 2 o'clock వరకే ఎర్లీ మార్నింగ్ లేచి గుడికి వచ్చేది ఆ చీకట్లో. కానీ ఇప్పుడైతే 4:30 దాటిపోయింది. చూడండి ఆ రంగనాయక స్వామిని ఎంత మంచిగా పడుకొని అందరికీ దర్శనమిస్తున్నాడు. ఈ కొత్త సంవత్సరం నుంచైనా నన్ను స్ట్రాంగ్గా చేయమని దేవుణ్ణి అయితే కోరుకున్నానండి. అంటే ఫిజికల్గా కాదు, మెంటల్గా. నాణ్యానికి రెండు సైడ్స్ ఉన్నట్టు ఒక సైడ్ చూసినప్పుడు ఇంకో సైడ్ కనిపించదు కదా మనకి, అట్లనే ఉంటుంది కొందరు మనుషుల జీవితాలు కూడా. ఒక నవ్వు వెనకాల ఎన్ని బాధలు ఉన్నాయో వాళ్ళకే తెలుస్తుంది కదా, అంటే చెప్తేనే తెలుస్తుంది ఎవరికైనా. ఇక్కడ రంగనాయక స్వామికి ముందు వెంకటేశ్వర స్వామి, పద్మావతమ్మ, అలవేలు మంగమ్మ విగ్రహాలు పెట్టి పూజ చేశారన్నట్టు. ఇంకా అందరు పువ్వులు పండ్లు తెచ్చినవి అన్నీ ఇక్కడ వీళ్ళ దగ్గర పెట్టి మనకి అర్చన చేస్తున్నారు అన్నట్టు. ఇంకా దర్శనము అర్చనలు అన్నీ అయిపోయిన తర్వాత కాసేపు అయితే మా ఆయన నేను కూర్చున్నామండి. మీరు కూడా ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకున్నారా అండి? ఒకవేళ అట్లా వీలు కాకున్నా కూడా ఎప్పుడైనా మనము ఉత్తరం సైడ్ ఫేసింగ్ చేసి వెంకటేశ్వర స్వామి ఏదైనా విగ్రహం పెట్టుకొని ఫోటో అయినా అది పెట్టుకొని మనం ఉత్తరం నుంచి ఎంటర్ అయ్యి ఆ స్వామివారిని మొక్కుకున్నా సరిపోతుందండి. గుళ్ళకే వెళ్ళి మొక్కాలని ఏం లేదు, మనం మనస్ఫూర్తిగా ఎక్కడ ఉండి దేవుణ్ణి మొక్కుకున్నా సరిపోతుంది.
శ్రీలత.
<laughs> ఏ కాదు, ఫోటో వద్దా? ఫోటో. అయ్యా, రారా. బాబు, ఫోటో దించరా అయ్యా? ఇక్కడికి వస్తుందా? నీకు వస్తుందా?
ఇంకా రంగనాయక స్వామి గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే శివాలయం కూడా ఉంటుంది అన్నట్టు. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకుందామని, ఇంకా అభిషేకంకి కూడా పాలు తెచ్చుకున్నాము, చేద్దామని వచ్చినాము. ఇక్కడ కూడా చాలా మంది జనాలు ఉన్నారు. అంటే పక్కనే కదా రంగనాయక స్వామి గుడి, అక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళందరూ మళ్ళీ ఇంకా ఇక్కడికి కూడా వస్తున్నారు. చూసారా లింగం, బయట ఒక లింగం పెద్దది ఉంటుంది, ఇంకా లోపల గర్భగుడిలో కూడా చిన్న లింగం ఉంటుంది. బయట ఉన్న లింగానికి అయితే టికెట్ లేకుండానే ఎవరైనా అభిషేకం చేయొచ్చు. అక్కడ వాటర్ పెడతారు, ఇంకా మనం పాలు పండ్లు అట్లా తీసుకుపోయినవి కూడా అక్కడ పెట్టొచ్చు. ఇంకా లోపల గర్భగుడిలో అభిషేకం చేయాలంటే టికెట్ తీసుకొని చేయాలని. దర్శనానికి అయితే లైన్లో నిల్చున్నాం. అంటే నెట్టుకునే అంత జనాలు లేరు, కానీ కొంచెం నెమ్మదిగానే పోనిస్తున్నారు లోపలికి. అసలు ఏంది, మేము లోపల అభిషేకం చేయించుకుందాం అన్నట్టుగా టికెట్ అని అడిగితే టికెట్ లేకున్నా పర్లేదు అని అన్నాడు ఒక అతను. అక్కడ అందరూ బయట లింగానికే పోస్తున్నారు కావచ్చు, లోపల ఓన్లీ దర్శనమే అనుకొని మేమైతే ఇక్కడ పాలు పోసాము. కానీ లోపల పోయినాక కూడా అందరూ పోస్తున్నారు, మిస్ అయింది. అట్లయినా కూడా ఇంకా కొన్ని వాటర్ అయితే తీసుకొని లింగంకి అయితే గర్భగుడిలో పోసినాం. ఇంకా గర్భగుడిలో దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇట్లా జంట నాగులు ఉన్నాయి, అక్కడ పాలు పోసి ఇంకా దీపం వెలిగించి అగరత్తులు అయితే వెలిగిస్తున్నాము. ఇంకా వేరే కూడా గుళ్ళు ఉన్నాయి చిన్న చిన్నవి, అన్ని దిక్కుల దీపాలు అయితే పెట్టుకున్నాము. మంచిగా అనిపించింది ప్రశాంతంగా. అంత ఎర్లీగా పోవడం వల్ల పూజలు నిమ్మలంగా చేసుకున్నాం. వేములవాడకు పోయినప్పుడు కూడా అంతే, ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి లేచి 4 కల్లా గుళ్ళో ఉండేటట్టు వెళ్ళాం కదా. అసలు 5 గంటల వరకే దర్శనాలు, పూజలు మంచిగా. ఇంకా నేను ఒత్తులు వెలిగించిన అసలు ఎంత టైం అయ్యా అయిపోతలేదు. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బద్దిపోచమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఒడిబియ్యం పోసి ఇంకా కోడి కూడా కోసి ఇంకా ఇంటికి వచ్చి వంట చేసుకునేసరికి 10 అయిందండి. అదే నిమ్మలంగా పోయినామనుకో ఏ సాయంత్రమో అవుతుంది. అందుకే ఎర్లీగా ఒక్కరోజు నిద్ర లేకుంటామే అనేసి మనము ఎక్కడికైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు వెళ్తే దర్శనాలు మంచిగా జరుగుతాయి, ఇంకా టైం కూడా సేఫ్ కదా, ఇంకా చాలా టైం కూడా ఉంటుంది ఇంకేమైనా చూడడానికి కూడా. మా పెద్ద బావతో పోతే మాత్రం దర్శనాలు గుళ్ళల్లో మంచిగా జరుగుతాయి. అంటే ఎర్లీగా లేపుతాడు, తొందరగా మంచిగా దర్శనం కూడా అవుతుంది. ఒకసారి మేము పెద్ద బావ వాళ్ళతోనే తిరుపతికి వెళ్ళినప్పుడైతే 1 గంటలకు 2 గంటలకే లేవడము, కానీ లేసేటప్పుడే బాధ, కానీ తర్వాత మాత్రం మంచిగా అనిపించేది. ఒకసారి అయితే ఇంకా కాళహస్తిలో ఇక్కడ గోపూజ, గోమాతది పూజ అన్నట్టు 2 గంటలకే 1 గంటలకు లేచి స్నానాలు చేసి ఇంకా గుడికి వెళ్ళాము. పూజ ఎంత బాగా చేసిల్లంటే అదైతే ఎప్పటికీ మర్చిపోలేను నేనైతే. అంటే మనతోనే చేపిస్తారు అన్నట్టు ఆవుకి పూజ చేయించి ఆ ఆవుతోని గుడి లోపలికి తీసుకెళ్తారు అన్నట్టు మనల్ని, మనతో పూజ చేయించి ఆవుతో పాటు మనము ఎంటర్ కావాలన్నట్టు గుడిలోకి. అసలు ఎంత బాగా అనిపించిందో. గుడికి వెళ్తే అంతే కదా, ఆడవాళ్ళు ఏది వదలము, అన్నిటికీ బొట్లు, కొబ్బరికాయలు, పూలు, పండ్లు, దీపాలు అన్నీ పెడతాం కదా. అంటే ఏ దేవుడు ఏదైనా మనకు మంచి చేస్తాడు అనేసి చిన్న ఆశతోని అట్లా పూజిస్తాం. ఇక్కడ వేప చెట్టు కూడా బొట్లు పెట్టి మేము నీళ్లు పోసి అగరత్తులు ఇట్లా వెలిగిస్తున్నాము. ఇక్కడ ఈ ఇల్లు చూసారా అండి, పర్ణశాలలా ఉంది కదా, భద్రాచలంలో ఉండే, అసలు ఎంత బాగుందో. అది అక్కడ హోమం చేస్తారు అన్నట్టు శివరాత్రికి అట్లాంటప్పుడు. మేము కేరళకి వెళ్ళినప్పుడు కూడా అండి అసలు ఇదే టైపు పెంకులతోనే ఉంటాయి ఇల్లులు, అసలు ఎంత బాగుంటాయో. ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను. నా ఫోన్లో స్టోరేజ్ సరిపోతలేదు, అవి పెన్ డ్రైవ్లో ఉన్నాయి అన్నట్టు వీడియోస్ అన్నీ ఒక్కొక్కటి ఎక్కించుకొని అయితే నేను పోస్ట్ చేస్తానండి. చాలా బాగుంటాయి ఆ వీడియోస్ అయితే.
పర్ణశాలలా ఉంది. ఎంత బాగుందో ఇల్లు చూడండి. ఇట్లా కట్టుకోవాలి ఫ్యూచర్లో.
అవతల పోయి తీస్తే.
మొత్తం అంతా కలిపి.
మా దర్శనాలు అయితే అయిపోయినాయండి. ఇంకా ఫొటోస్ దిగుదామని దిగుతున్నాము. గుడి బయటకు వచ్చి మా అక్క అందరం జడలు ముందుకేసుకొని దిగుదామనేసి నా జడ మా ఇంకో అక్క జడ ముందుకేసింది, అది మాత్రం వేసుకోవడం మర్చిపోయింది. గుళ్ళో అయితే ఎంత టైం పాస్ చేసినామో అసలు, అంటే అన్ని మొక్కుకుంటూ నెమ్మదిగా చేసినాం కదా, అయినా కూడా ఇంకా 7 కూడా కాలేదు టైము, సూర్యుడు కూడా రాలేదు చూడండి. ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాం, నడుచుకుంటూనే వెళ్దామని. గుడి ముందే ఇట్లా సర్కిల్ లా ఉంటది, ఇక్కడ గాంధీ బొమ్మ ఉంటదండి. ఇక్కడైతే చైర్స్ కూడా ఉంటాయి, చాలా మంది పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారు, మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ కూడా మళ్ళీ ఫొటోస్ దిగుతున్నాము. ఇంకా మా అబ్బాయిను సాయి అక్క కొడుకు ఇద్దరికి స్కూల్స్ ఉన్నాయి కదా, ఇంటికి వెళ్ళి రెడీ అవుతామని ఇద్దరు చెరో బండి అయితే తీసుకొని ఇంటికి అయితే వెళ్తున్నారు. మేమైతే ఇక్కడ ఫొటోస్ దిగి నెమ్మదిగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాం. ఓకే అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.